Hello, welcome to my channel. నేను దీపావళి మీద ఒక వీడియో చేశాను, కానీ ఆ రోజు అందరూ అదే వీడియోని పెడతారు కాబట్టి నాది స్పెషల్గా ఉండదని ఆ రోజు నేను పోస్ట్ చేయకుండా ఈరోజు పోస్ట్ చేస్తున్నాను. వీడియో పూర్తిగా చూసి మా ఇంట్లో దీపావళి మీకు ఎలా అనిపించిందో నాకు చెప్తారు కదూ. ఇష్టమైతే లైక్ చేసి షేర్ చేయండి, కామెంట్ కూడా పెట్టండి. ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మా ఇంట్లో దీపావళి ఇలా మొదలు పెట్టాను. పూజ చేసి దీపాలన్నీ పట్టుకుని వీధిలోనూ ఇంటి నిండా దీపాలు అమర్చుకున్నాం. అసలు దీపావళి అంటే ఏమిటి? ఓన్లీ దీపాల పండుగ, బాణసంచ సందడి, పిండి వంటల హడావుడి ఇదేనా? కాదనే అనుకోవాలి. ఇదేనా దీపావళి అంటే? కాదు. అంతవరకు ముసురుకున్న తిమిరాంధకారాన్ని, సమస్త రుగ్మతలను పారద్రోలడానికి, వెలుగు జిలుగులలో దారి చూపటానికి మొదలైన ఒక విశేషమైన దినం ఈ దీపావళి. దీపావళి అంటేనే ఇది. పురాణ కథల ప్రకారం ముందుగా చూసుకుందాం. పురాణ కథల ప్రకారం చూస్తే నరకాసురుణ్ణి వధించడానికి శ్రీకృష్ణుడు సత్యభామ ఇద్దరూ కలిసి బయలుదేరిన మధ్యలో శ్రీకృష్ణుడు మూర్ఛపోతే సత్యభామ ఆ అవకాశాన్ని తను తీసుకొని ఆ రాక్షస సంహారాన్ని కావించింది. శ్రీకృష్ణుడు మూర్ఛపోవడం అన్నది నిజమైన ఇదా ఆయన కల్పించిన ఒక మాయ. ఈ రాక్షస సంహారాన్ని చేయటానికి సత్యభామకు అవకాశం కల్పించడం కూడా ఒక విధమైన మాయే. నరకాసురుని వధించడానికి సత్యభామ ముందుకు వచ్చి రాక్షస సంహారాన్ని కావించడం అనేది స్త్రీ శక్తికి, నారీ శక్తికి ఒక విశేషమైన బలం చేకూర్చే కథ. శ్రీకృష్ణుడు వధించలేకపోవటం అనేది ఒక మాయ. జగత్ పరిపాలకుడు, ఆయనకు సాధ్యం కానిది ఏముంటుంది? కానీ జగత్తుకు నారీ ప్రతిభని తెలియచెప్పడానికి సత్యభామకి అవకాశం కల్పించి తాను నిమిత్తమాత్రుడుగా ఉండిపోయాడు. దానివల్ల ప్రపంచం అంతా స్త్రీని ఒక శక్తి స్వరూపిణిగా గుర్తించింది. స్త్రీ శక్తికి తార్కాణం నరకాసుర వధ. దీపావళి ముందు వచ్చే దసరా పండుగ కూడా స్త్రీ శక్తికి ఒక నిరూపణ. ఇది పురాణ విశేషం, ఈ కథ పురాణ కథ ఇది. అయితే నేటి శాస్త్ర విశేషంగా చూస్తే కూడా దీపావళి పండుగ అంటే దీపాలు, తోరణాలు. దీపాలన్నీ నూనె దీపాలే పెట్టుకుంటాం. ఆ రోజు నూనె దీపాల వెలుగుకు చలికాలంలో వచ్చే క్రిమికీటకాదులన్నీ నశిస్తాయి. ఆ దీపాల వెలుగుకు ఆకర్షింపబడి ఆ దీపాల వెలుగులో అవి పడి మసి అయి మాడి మసి అయిపోతాయి.
దానివల్ల మన ఇంట్లో క్రిమికీటకాదులన్నీ చాలా వరకు తగ్గిపోతాయి. అలాగే మన ఇళ్లల్లో ఉన్న నెగిటివ్ వైబ్స్ అన్నీ కూడా పోతాయి. ఆ దీపాల వెలుగుకు పాజిటివ్ వైబ్స్తో ఉన్న నెగిటివ్ వైబ్స్ అన్నీ పోతాయి. పోయి ఆ స్థానంలో పాజిటివ్ వైబ్స్ వస్తాయి. దానివల్ల ఇల్లంతా ఎంతో ఆనందంగా మారిపోతుంది. ఈ పాజిటివ్ వైబ్స్ ఉండడం చాలా వరకు చాలా మంచిది. ఈ బాణసంచా వెలుగులు, ఆ చప్పుళ్ళు మన మనసుల్లో ఉన్న అసంతృప్తిని, అశాంతిని తొలగించి ఒక విధమైన ఉల్లాసాన్ని ఇస్తాయి. అదే కాకుండా ఆ రోజు పిండి వంటలతో అందరూ ఎంతో కలిసి సరదాగా కలిసి భోజనాలు చేయటం వల్ల మానసిక ఆనందం, కుటుంబ సౌఖ్యం కూడా మనకందరికీ తెలుస్తుంది. కుటుంబం అంతా ఒక చోటకు చేరి ఆనందంగా జరుపుకునే పండగ కాబట్టి కుటుంబ సభ్యులందరికీ కూడా ఇది ఎంతో అందమైన ఆనందమైన పండుగ. దీపావళి పండుగ అంటే అందరికీ, అంటే పిల్లలకి పెద్దలకి అందరికీ ఇష్టమైన పండుగ. ఆనాడు దీపాలు వెలిగించడమే కాకుండా పెద్దలు చిన్నలు కూడా ఆ దీపావళి బాణసంచాలు కాల్చి ఎంతో ఆనందం పడిపోతూ ఉంటారు. ఇక ఇంట్లో వండిన పిండి వంటలు అందరూ కలిసి తిని ఆ తృప్తి కూడా కలుగుతుంది అందరికీ. నాకైతే ఈ పండుగ అంటే చాలా ఇష్టం. మరి మీరేమంటారో, మీకు ఎలా ఉంటుందో దీపావళి పండుగ అంటే మీరేమనుకుంటున్నారో కూడా మీకు నాకు కొంచెం తెలియచెప్పండి. నా ఈ వీడియో ఎలా ఉందో పూర్తిగా చూసి దాని మీద మీ వాల్యుబుల్ కామెంట్స్ నాకు తెలియచెప్పండి. ఎప్పట్లాగే నా వీడియోని షేర్ చేసి, లైక్ చేసి నాకు ప్రోత్సాహాన్ని ఇవ్వండి. ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. చేసుకుంటారని ఆశిస్తున్నాను. దీపావళి పండుగ అంటే దీపాల పండుగే, పిండి వంటల పండుగే, పురాణ కథల ప్రకారం కూడా ఎంతో అందమైన పండుగ ఇది. మా ఇంట్లో దీపావళి కూడా చూస్తూ ఉండండి. ఈ వీడియో అంతా మా ఇంట్లో దీపావళి. వీడియో అంతా చూసి ఎలా ఉందో చెప్తారు కదా, మీకు ఎలా అనిపించిందో. Thank you.